ధామ్లో త్రీ అయిపోయింది, ఇది ఫోర్త్ ధామ్.
కిలోమీటర్లు పోవచ్చు. పదహైదు ఒక పది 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 నుంచి పదహైదు మధ్యలో
సో ధామ్ అంటే కొండలు ఇక్కడ. సో కేదార్నాథ్ అయిపోయింది, బద్రీనాథ్ వెళ్తున్నాము. కానీ ఒక కొండ కాదండి, రెండు కొండ కొండలు అంటే చాలా పెద్ద కొండలు రెండు పడిపోయాయంట దారికి. సో అది నిన్నటి నుంచి క్లియర్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ మేము పోయే టైంకి నిన్న నైట్ నుంచి వెహికల్ స్టాప్ అయిపోయింది రోడ్లు అంతా. మేము వెళ్ళేసరికి దారి ఏమైనా క్లియర్ అవ్వచ్చా అండి?
అవ్వచ్చు అని నమ్మకం ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే నిన్నటి నుంచి వర్కులు జరుగుతూ ఉంది, అక్కడ క్లీన్ చేస్తూనే ఉన్నారు. దాదాపుగా అన్ని ఆ రోడ్డు మూసేసినట్టుగా అన్ని న్యూస్ ఛానల్స్ లో కూడా మనకు తెలుగు ఛానల్లో కూడా వచ్చింది.
మీరు నడుస్తారు పదహారు కిలోమీటర్లు
కానీ ఈ రోజు క్లియర్ అవుతుందని నమ్మకం మాకుంది. ఎందుకంటే ఇది వరలో కూడా మాకు గంగోత్రి పోయేటప్పుడు బంద్ చేశారు, కానీ మేము పోయే టైం క్లియర్ అయింది. అదే విధంగా కేదార్నాథ్ అప్పుడు కూడా అక్కడ మూసేస్తున్నారు అని చెప్పారు, కానీ మేము వచ్చేళ్ళకే క్లియర్ అయిపోయింది. నిన్న మాత్రం మేము వచ్చేటప్పుడు ఒక గంట సేపు రోడ్లో ఆగిపోయాం, కొండ పడిపోయి మళ్ళీ అయిపోయింది.
ఆగింది. కానీ మీకు ఒక విషయం తెలుసా అండి,
ఇప్పుడు బద్రీనాథ్ వెళ్ళేటప్పుడు కూడా క్లియర్ అవుతుందని గట్టి నమ్మకం మాకుంది. ఆ దేవుడి ఆశీస్సులు మా అందరిపైన ఉన్నాయి,
ప్రతి చోట అండి ఒకటి మనం వెళ్ళక ముందు కొండ పడుతుంది, లేదు మేము వెళ్ళిపోయిన తర్వాత పడుతుంది. కానీ మేము మా యాత్రకు మాత్రం పరమశివుడు అడ్డం లేకుండా ఇక్కడ నిజంగా అండి ఈ బండిలో ఉండే మేము అందరము పుణ్యం చేశామా అదృష్టమా, ఇందులో ఎవరో ఒకరు ఇద్దరు పుణ్యం చేశారో తెలియదు, కానీ అందరం ఆ ఫలితం మంచిగా అనుభవిస్తూ మంచిగా దర్శనాలు చేసుకుంటూ అందరూ ఆనందంగా సంతోషంగా సూపర్గా ఎంజాయ్ చేస్తున్నాం.
ఎక్కడ ఆటంకం కలగలేదు.
మా తమ్ముడు కూడా చాలా చాలా హ్యాపీగా ప్రతిరోజు బస్సు ఎక్కుతానే గోవిందాలు చెప్పుకుంటూ పరమ నమశివాయ చెప్పుకుంటూ వినాయక స్తోత్రం చెప్పుకుంటూ బయలుదేరుతారు. సో మా మామయ్య అంటారు, మా మామయ్య మామయ్య ఓకే ఓకే ఏమండి మీరు చెప్పండి, మనం హ్యాపీగా దర్శనం చేసుకునే నమ్మకం మీకు ఉంది కదా.
ఖచ్చితంగా అన్ని బాగా జరిగాయి. ఇప్పుడు బద్రీనాథ్ దర్శనం కూడా తప్పకుండా బాగా అవుతుంది.
Thank you so much and this was Manori. నమస్తే.